హలో ముత్యాలు, welcome back to our channel. నేను మీ సౌమ్య.
ఈ వీడియో చూస్తున్న చాలా మందిలో కూడా hair loss, weight gain, P C O S, P C O D ఉండొచ్చు.
ఇవే కంప్లైంట్స్ మనం డాక్టర్ దగ్గర చెప్తే ఈజీగా ఏం చెప్తారంటే ప్రోటీన్ ఇంక్లూడ్ చేయండి ఎక్కువగా, హెయిర్ లాస్ తగ్గుతుంది, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా స్ప్రౌట్స్ చాలా మంచివి అని చెప్తారు కదా. సో ఈజీగా ఇంట్లోనే స్ప్రౌట్స్ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను ఒక కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, గ్రీన్ గ్రామ్ తీసుకున్నాను. మీరైతే ఏం కావాలంటే అవి, అంటే శనగలు తీసుకోవచ్చు, లేదా కొమ్ము శనగలు తీసుకుంటారు కొందరు, ఏమైనా ఏం కావాలంటే అవి ఇలా సోక్ చేసుకొని ఒక ten to eleven hours side పెట్టేయండి. సోక్ చేసిన తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకోండి. నేనైతే ఒక ఫిల్టర్ని యూస్ చేసి స్ట్రైన్ చేశాను. వాటర్ అంతా స్ట్రైన్ చేశాక ఒక టూ మినిట్స్ పక్కన పెడితే బెటర్, వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతాయి. ఇదే మన స్టార్ ఐటెం, మన స్ప్రౌట్స్ మేకర్. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను, త్రీ మంత్స్ నుంచి వాడుతున్నాను. బెస్ట్ అనిపించింది కాబట్టి మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, లాస్ట్ లేయర్లో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీషోలో టూ లేయర్డ్ కూడా ఉంది, త్రీ లేయర్డ్ కూడా ఉంది. నేను త్రీ లేయర్డ్ ప్రిఫర్ చేశాను, ఎందుకంటే మనకున్న బద్ధకానికి ఒకసారి చేస్తే వారం అంతటికి సరిపోవాలి కాబట్టి. మీరైతే మీకు నచ్చినట్టు ఒకవేళ టూ టైమ్స్ చేసుకుంటాను అనుకుంటే మీరు టూ లేయర్డ్ కూడా తీసుకోవచ్చు. యాజ్ పర్ your requirement మీరు ఆర్డర్ చేయండి.
వీడియోలో కనిపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి జెంటిల్గా. నేనైతే అన్ని గ్రీన్ గ్రామ్ తీసుకున్నాను కాబట్టి అన్నిట్లో కూడా అదే వేసుకున్నాను. ఒకవేళ మీరు చెన్నా కానీ గ్రౌండ్ నట్ కానీ తీసుకుంటే అవి కూడా స్ప్రౌట్స్ చేసుకోవచ్చు. ఒక్కొక్క లేయర్లో ఒక్కొక్కటి వేసుకోవచ్చు. మీరు కనిపిస్తుంది కదా, ఒక రెడ్ క్యాప్ ఉంది కదా, అవి క్రిస్ క్రాస్గా పెట్టండి. అంటే ఒక్కదానికి పెడితే ఒకదానికి ఆపోజిట్గా పెట్టండి. ఇప్పుడు చూపిస్తున్నట్టు మనం సండే కానీ సాటర్డే కానీ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెడితే వీక్ అంతా కూడా మార్నింగ్ పూట మనం అందులో ఫ్రూట్స్ కానీ క్యారెట్, బీట్రూట్, రైజన్స్ కలిపి తింటే అసలు మనకి స్ప్రౌట్స్ పచ్చివి తింటున్నామన్న ఫీలింగ్ కూడా రాదు. ఒకవేళ అలా కూడా కాదు, అలా వద్దు అనుకుంటే ఈవినింగ్ పూట స్నాక్స్లా కూడా మనము వీటిని కొంచెం స్ప్రౌట్స్ ఒక మసాలా లాగా బయట కొంటూ ఉంటాం కదా, అలా చేస్తే అలా కూడా ఈజీగా తినేస్తారు. చూస్తున్నారు కదా, మొత్తం సెటప్ అయితే అయిపోయింది నా త్రీ లేయర్స్ కూడా. ఇలా నేను ఒక ట్వెల్వ్ అవర్స్ పక్కన పెట్టేయాలి, అస్సలు ముట్టుకోకుండా. ఒకవేళ మీకు కనిపిస్తున్నాయి కదా కొంచెం కొంచెంగా వచ్చింది, ఇది మిడిల్లో కొంచెం ఒకవేళ బాగా డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేయాలి అంతే. మళ్ళీ పెట్టేస్తే సైడ్కి ఇంకొంచెం సేపట్లో మొత్తం అంతా స్ప్రౌట్స్ రెడీ. మీకు కనిపిస్తున్నాయి కదా, ఆల్మోస్ట్ వచ్చేసాయి. ఇంకా పెద్దవి కావాలంటే ఇంకొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి ఇంకా సేపు ఉంచాలంతే. అయిపోయాయి మన స్ప్రౌట్స్ అయితే. ఇంట్లో ఉన్న లేదా పీజీ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఈజీగా మన స్ప్రౌట్స్ మేకర్తో స్ప్రౌట్స్ని చేసుకోవచ్చు. Thanks for watching. అలా వెళ్ళే ముందు ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.